వీక్షకులందరికీ నమస్కారం. మిధున రాశి వారికి ఈ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మిధున రాశి వారికి అంటే ఓవరాల్గా ఈ నెలలో మారేటువంటి గ్రహాలను చూస్తే అక్టోబర్ పది దగ్గర నుండి గురువు యొక్క వక్రగతి, ఇది మిధున రాశి వారికి చాలా మంచిది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గురువు వక్రగతి చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అలాగే పదమూడో తారీఖు శుక్రుడి యొక్క మార్పు. ఈ శుక్రుడి యొక్క మార్పు మాత్రం అంత మంచిది అని చెప్పక్కర్లేదు. ఎందుకంటే పంచమంలోనే శుక్రుడు యోగిస్తారు, షష్ఠ స్థానంలో అది భృగు షట్కంగా కొంత ప్రతికూలతని ఇస్తుంది. ఇక పద్దెనిమిదో తారీఖు రవి యొక్క మార్పు, ఇది కలిసి వచ్చేటువంటి అంశం. ఎందుకంటే అర్ధాష్టమ రవి యొక్క దోషం పోతుంది కాబట్టి ఇది చాలా మంచిది. అలాగే ఇరవై ఒకటో తారీఖు కుజుడి యొక్క మార్పు, ఇది కూడా చాలా గొప్ప మంచి. ఎందుకంటే జన్మకుజుని యొక్క దోషం పోయి కొంత ఉపశమనం కలిగించేటువంటి మార్పు. ఇక ఈ మాసం చివరిలో బుధుని యొక్క మార్పు, ఈ బుధుడు ఐదులో ఉన్న ఆరులో ఉన్న యోగిస్తారు కాబట్టి యోగించే గ్రహం మార్పు ఈ నెలంతా బుధుడు యోగిస్తారు. మీ రాస్యాధిపతి మీకు అనుకూలంగా ఉన్నారు. గత మాసాలతో పోల్చుకుంటే మిథునానికి ఇది చాలా గొప్ప నెలగా చెప్పచ్చు. ఎందుకంటే అటు గురుడు యోగిస్తున్నారు, అర్ధాష్టమ రవి దోషం పోతోంది, కుజుడు జన్మరాశి స్థిత దోషం పోతోంది. అలాగే రాస్యాధిపతి బుధుడు పూర్ణంగా ఈ నెలంతా కూడా యోగిస్తూ ఉన్నారు. దశమంలో రాహు అనుకూలంగా ఉన్నారు. ఇవన్నీ కూడా చాలా శుభపరిణామంగా చెప్పచ్చు. ప్రత్యేకించి ఎవరైతే ఆర్థిక పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, కనీసం అన్ని లగ్జరీలు తగ్గించుకున్నా కూడా కనీసం కంఫర్ట్స్ కూడా లేకుండా ఎక్కువ కష్టపడుతూ శారీరక శ్రమతోటి అరే ఇది ఎలా గడుస్తుంది, దీని నుండే మనం ఎలా బయటపడతాం అనేటువంటి సందిగ్ధావస్థలో ఉన్నటువంటిది. ఎందుకంటే జన్మకుజుడు అర్ధాష్టమ రవి చాలా గొప్ప ఇబ్బంది పెట్టేటువంటి స్థితి. అటు శరీర ఆరోగ్యం సహకరించదు, జ్వరం ఖడ్గవరణం చేయవ, భార్య బంధు విరోధ కృత్. బంధువులు కానీ భార్య కానీ లేదా భర్త కానీ జీవిత భాగస్వామి తాలూకు సపోర్ట్ ఉండదు, ఎప్పుడూ వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. కోపం, ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతూ ఉంటుంది, అది ఎవరి మీద చూపించాలో తెలియదు. ఉద్యోగం చేసే చోట రెస్పెక్ట్ దొరకదు. అలాగే మీరు ఎంత కష్టపడ్డా తగినటువంటి ప్రతిఫలం రాదు. అంతఃక్లేశం గృహశ్చిద్రహ, చతుర్థ స్థానంలో రవి ఉండడం, అటు బంధువులు కానీ లేదా మీ స్నేహితులు కానీ సన్నిహితులు కానీ ఎవరి దగ్గర కూడా మీకు ఉపశమనం దొరకదు. ఊరడింపు మాటలు ఉండవు, ఎప్పుడు దెప్పి పొడుపు మాటలే కనబడుతూ ఉంటాయి. ఎక్కడైనా సరే ఒక ఒక చిన్న ప్రశాంతత దొరుకుతుందేమో, ఒక అవకాశం దొరుకుతుందేమో, సరే ఇబ్బందులు ఉన్నాయి దాని నుండి బయటపడడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఏదైనా అవకాశం దొరుకుతుందేమో అని ప్రయత్నం చేసి చేయగా చేయగా గత ఏడెనిమిది నెలలతో చాలా విసిగి వేసారిపోయినటువంటి మిథున రాశి వారికి ఈ గురుడి యొక్క వక్రగతి చాలా మంచి చేస్తుంది. ఈ పదవ తారీఖున వక్రించేటువంటి గురుడు నూట పదిహేడు రోజుల పాటు చాలా గొప్ప యోగాన్ని కలిగిస్తాడు. ఇప్పుడు ఈ మాసంలో అది ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మాసం లగాయతు దాని ఫలితం ఉంటుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు అటు కుజుని యొక్క దోషం పోయి, అర్ధాష్టమ రవి దోషం పోయి గురుడు యోగించడం అనేటువంటిది ఓ మంచి పరిణామం. అంటే దీనివల్ల ఏమవుతుంది, చాలా కాలంగా ఎదుర్కొంటూ వస్తున్నటువంటి కష్టాలకి ఒక ఒక ఏదో ఒక ఉప ఉపశమనం దొరికి దాని నుండి ఎలా బయటపడాలి అని ఆలోచించడానికి కనీసం టైం దొరుకుతుంది. మూకుమ్మడి దాడి జరుగుతూ ఉన్నది, ఎక్కడా కూడా ఆలోచించడానికి టైం లేకుండా దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉన్నప్పుడు ఒక గ్యాప్ అనేటువంటిది అవసరం. అది ఈ నెల అక్టోబర్ నెల చక్కగా మీరు ప్రణాళికలు వేసుకోవచ్చు. ఉద్యోగ మార్పుకి, వ్యాపార మార్పుకి, లేదా ఏదైనా ఆర్థిక ఇబ్బందులకి, అనారోగ్య సమస్యలకి, వరుసగా వచ్చి పడుతూ ఉన్నటువంటి కష్టాల నుండి బయటపడడానికి ఇది ఒక గొప్ప మాసంగా చెప్పచ్చు. అక్టోబర్ నెల మీకు ఒక బౌన్స్ బ్యాక్ అవ్వడానికి అంత టైంని ఇస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. దశమంలో ఉండేటువంటి రాహు అంటే మీ చుట్టూ ఉండేటువంటి వారు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, మీరు చేసే పని వాళ్ళు చేస్తున్నా, చుట్టుపక్కల వాళ్ళు ఉద్యోగాలు పోయినా మీది మాత్రం పోకుండా ఉంటుంది. లేదా మీకు ఏదైనా ఆల్టర్నేట్ దొరుకుతూ ఉంటుంది. స్థానచలనం కలగచ్చు, వేరే ప్రాంతానికి మీరు వెళ్ళవలసి రావచ్చు. అయినప్పటికీ ఎక్కడా కూడా కష్టం అనేటువంటిది ఉండదు. చాలా ఈజీగా మీ లైఫ్ ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఈ మాసంలో ఇవన్నీ కూడా శుభ పరిణామాలు. ప్రత్యేకించి ప్రతి పది రోజులకి కూడా గ్రహస్థితిలో మార్పు ఉన్నది. అంటే పలానా ఒకటో తారీఖు నుండి పది వరకు ఉంటే పది నుండి ఇరవైకి మళ్ళీ మార్పు వస్తుంది, మళ్ళీ ఇరవై నుండి ముప్పైకి చాలా మార్పు వస్తుంది. ఇలా అటు ప్రతి ఐదు రోజులకి ప్రతి పది రోజులకి తేడా మీరు ఖచ్చితంగా గమనిస్తారు. ఈ నెలలో ఆనందంగా ఉండగలుగుతారు. చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు వయసుతో సంబంధం లేకుండా, అలాగే స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ మాసం చాలా మంచి ఫలితాన్ని ఇస్తూ ఆనందదాయకంగా కొంతకాలం అనుభవించడానికి, ఉపశమనాన్ని పొందడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. అలాగే ఇంకా ఈ మాసంలో మరింత అనుకూలమైన ఫలితాన్ని కావాలంటే ఏ గ్రహాన్ని మనం ఆరాధన చేయాలి అంటే ఒకటి సూర్యారాధన ఎక్కువగా చేస్తూ ఉండడం. ప్రత్యేకించి ఆదివారం నాడు మీరు గమనించి చూడండి, ఈ మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఎక్కడైనా తెల్ల జిల్లేడు వృక్షం కానీ లేదా మామూలు జిల్లేడు వృక్షం కానీ దొరికినప్పుడు ఓ జిల్లేడు ఆకుని కోసుకుని ప్రతిరోజు మీరు స్నానం చేసేటువంటి నీటిలో కలుపుకుని స్నానం చేసి ఆదిత్య హృదయ పారాయణ చేసి ఈ ఆదివారం ప్రత్యేకించి ఎక్కడా బయట వండిన పదార్థాలు కానీ బయట నుండి తెచ్చినటువంటి వాటిని నేను తినకుండా ఇంట్లో మీరు తయారు చేసుకుని నూనె, మద్యము, మాంసము ఇటువంటి వాటిని ముట్టుకోకుండా, తలకి నూనె రాసుకోకుండా చక్కగా నియమనిష్టలు పాటించి చూడండి. మీ సొల్యూషన్స్ వరుసగా వస్తాయి. ప్రతి కష్టానికి తగినటువంటి సొల్యూషన్ వస్తుంది. అంత పవర్ఫుల్ మాసం కాబట్టి సూర్యారాధనని వదిలిపెట్టకండి. ఆదివారం వచ్చింది అంటే ఖచ్చితంగా సూర్యారాధన చెయ్యండి, అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి.